అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండవ విడతకు సంబంధించి మనకు ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ రెండో విడతకు సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏడు వేల రూపాయలు రావాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇరవై అంటే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత, అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి, అలాగే దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మరి ఈ యొక్క దీనికి ఎలా మనం అప్లై చేసుకోవాలి ఏంటి అనేది ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, ఇంపార్టెంట్ కూడా. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మనం పొందాలి అంటే మనం ఏం చేయాలి ఏంటి అనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఈ రెండో విడత మీకు వస్తుందా రాదా అనేది ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది. మరి ఇంకా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు ఆలోపు అన్నీ క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇలా చేసుకుంటే మీకు తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం తెలుస్తుంది. అలాగే వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇక ఏ విధంగా మనకు చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయని చూస్తే, ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయలను కాస్త ఒకేసారి కాకుండా మూడు విడతల్లో ఇచ్చేందుకు ఏర్పాట్లు చేసి అందులో తొలి విడతను ఈ నెల రెండవ తారీఖున విడుదల చేయడం జరిగింది, ఆగస్టు రెండో తారీఖున. మరి ఆగస్టు రెండో తారీఖున ఈ యొక్క డబ్బులు విడుదల చేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పి అప్డేట్స్ అయితే ఇచ్చారు. అంటే ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్డేట్స్ కనుక చేసుకుంటే వారికి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ విధంగా ఉండడంతో రైతులంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందవచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకి ఇప్పటికీ ఇంకా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరికైనా సరే ఏదైనా చిన్న చిన్న కారణాల వల్ల కానీ పెద్ద కారణాల వల్ల కానీ మీకు కనుక ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరంతా ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మీరు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు ఇంకా డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ అనేది పెట్టండి. మరి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు కనుక అర్జీ పెడితే దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుందన్నమాట. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే వేయడానికి ప్రభుత్వం చాలా క్లారిటీగా అవకాశం కూడా కల్పించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఇక్కడ అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే తొలి విడత ఇచ్చేస్తుంది కాబట్టి ఇక ఇంకా ఎవరికైనా సరే డబ్బులు పడకుండా ఉంటే రెండో విడత డబ్బులు మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు అంటే తొలి విడత డబ్బులు పడకుండా ఉంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అర్జీ అనేది పెట్టండి. అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టి దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సాయాన్ని మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మరొక అప్డేట్ ఏంటంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క రెండో విడత డబ్బులను వచ్చే నెలలో జమ చేయబోతున్నారు. ఎందుకంటే ఈ యొక్క డబ్బులు ఎప్పుడో విడుదల కావాల్సింది, కానీ ఇక్కడ ఏమైందంటే డబ్బులు అనేది మనకు వాయిదా పడింది. జూన్లో ఇవ్వాల్సిన డబ్బులను మనకు ఆగస్టు వరకు కూడా వాయిదా వేశారు. మరి ఇట్లా ఆగస్టులో ఇచ్చారనమాట ఒకటో విడత డబ్బుల్ని. మరి ఇక్కడ రెండో విడత డబ్బులను అక్టోబర్లో ఇవ్వాలి, దానికంటే ముందుగానే ఇచ్చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి వచ్చే నెలలో మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. మరి ఇవన్నీ కూడా మనం చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రెండో విడత డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు రెండో విడత డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చేసుకుంటూ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. మీకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులను వచ్చే నెలలోనే విడుదల చేయబోతుంది. మరి ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉన్నా ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని మీరు రెడీగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు ఉండదు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అవకాశం అయితే ఇచ్చింది ఈ యొక్క సాయాన్ని అందించాలని చెప్పేసి. మరి సాయం కూడా ఖచ్చితంగా మీకు అందిస్తూ ఉంటుంది. మనకు సిద్ధంగా ఉండండి, మీరు అందరూ కూడా సిద్ధంగా ఉండి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులకు రెండో విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలిపి మనకు వచ్చే నెలలోనే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయని రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది.
ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి ఉన్నారు. మరి ఈ వచ్చే నెల అక్టోబర్ మొదటి వారంలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులు కూడా రెడీగా ఉన్నారు, ఈ డబ్బులు మాకు వస్తాయా రావా అని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా ఈ విధంగా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులు కూడా అనుకున్నట్లుగానే వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క వివరాలన్నీ కూడా తెలుసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే తాజాగా మనకు అప్డేట్స్ అయితే తీసుకొస్తూ ఉన్నాయి. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకునే దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొంది మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ అప్డేట్స్ని కూడా తెలుసుకుంటూ మీరు తప్పకుండా ఈ యొక్క డబ్బులను అనేది తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇంకా ఎవరైతే మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకున్నటువంటి వారున్నా, ఈకేవైసీ చేసుకున్నటువంటి వారున్నా, ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారున్నా కూడా తప్పకుండా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత ఆ జాబితాలో మీ పేర్లు ఉన్నాయని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గతంలో కూడా చెప్పాను. ఇప్పుడు చాలామందికి ఈకేవైసీ ప్రాబ్లము, అలాగే ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే డబ్బులు పడకపోవడానికి మీరు బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది. ఈ రెండు మిస్ మ్యాచ్ వల్ల కూడా మీకు డబ్బులు అయితే పడట్లేదు. ఇది కూడా గమనించాలి చాలామంది రైతులు, ఇంకా వారికి తెలియదు అనమాట. మరి ఆధార్ కార్డులో ఒకే పేరు ఉండాలి, బ్యాంక్ అకౌంట్లో కూడా ఒకే పేరు ఉండాలి. ఈ రెండు పేర్లు మ్యాచ్ అవుతేనే అక్కడ మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క మిస్ మ్యాచ్ వల్ల కూడా డబ్బులు పడవు. కాబట్టి మీరు ఆధార్లో ఒకటే పేరుందా, అలాగే బ్యాంక్ అకౌంట్లో ఒకటే పేరుందా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ రెండు కూడా ఒకేలాగా ఉన్నాయనుకోండి మీకు డబ్బులు అనేది విడుదల అయిపోతాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రెండు కూడా ఆధార్లో పేరు అలాగే మీకు బ్యాంక్ అకౌంట్లో పేరు రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అట్లా ఒకే విధంగా లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ మనకు ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇక్కడ దాంతోపాటుగా ఈకేవైసీ, మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనేది నేను గతంలో కూడా చెప్పాను మీకు అందరికీ కూడా. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం ముందుగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీని క్లిక్ చేసి ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది, ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీకు అక్కడ ఫోన్ నెంబరు ఫోన్ నెంబర్ ఏదైతే ఉంటుందో మీ ఆధార్ కార్డుకి లింకు, ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత మీరేం చేయాలంటే అక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే మీరు మళ్ళీ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీ కనుక అయిపోతే ఎన్పిసిఐ లింకు అంటే అట్లా కూడా చెక్ చేసుకోవచ్చు ఈకేవైసీ. లేకపోతే మీరు ఏం చేయొచ్చు అంటే మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా అక్కడ మీరు ఈకేవైసీ అనేది మరొకసారి కూడా కంప్లీట్ చేయొచ్చు. అట్లా కూడా ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. మరి ఎన్పిసిఐ లింకు అంటే మీది ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ అయితేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఆధారు ఫోన్ నెంబర్ కనుక ఆల్రెడీ లింక్ ఉంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు మాకు ఆధారు ఫోన్ నెంబరు బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా లేదని అనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ కంగారు పడాల్సిన పని లేదు, ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. మీకు అన్ని విధాలుగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మేలు చేస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి జరుగుతూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తప్పనిసరిగా మీకు డబ్బులు అయితే వస్తాయి.